Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. మన పద్మా బొటెక్లో మరో మగ్గం వర్క్ రెడీ అయిపోయిందండి. సో ఇది వచ్చేసరికి అన్ని అన్ని డిజైన్స్ లాగా కాకుండా not work అండి. చిన్ని చిన్ని ఫ్లవర్స్ వస్తాయి. బ్లౌజ్ అంతా చాలా నైస్గా చాలా స్టైల్గా ఉంటుందండి ఈ బ్లౌజు. ఈ వర్క్ ఈ వర్క్ అనేది చాలా నైస్గా ఉంటుంది. ఈ చాలామంది ఇలా ఇష్టపడతారండి. నైస్గా ఉండాలి, సింపుల్గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ వర్క్ బాగా ఉపయోగపడుతుందండి. ఇలాంటి నాట్ వర్కులు చేయించుకోవచ్చండి. నాట్ వర్కులు ఏవో హెవీ హెవీగా ముద్దు ముద్దుగా కాకుండా ఇలా నైస్గా చేయించుకోవాలనుకునే వాళ్ళు ఇట్లా not work చేయించుకోవచ్చు. హ్యాండ్కి వచ్చేసరికి జస్ట్ అలా బార్డర్ లాగా వస్తుంది, నెక్ చుట్టూ బార్డర్స్ వస్తాయి. మిడిల్ అంతా బుటీసింగ్ అనేది కామన్ అండి. మిడిల్లో బుటీస్ వచ్చేస్తాయి. ఇంకా అది నార్మల్ ఏ బ్లౌజ్కైనా వచ్చేది. సో నైస్గా చేయించుకోవాలి, కొంచెం స్టైల్గా కట్టుకోవాలనుకునే వాళ్ళకి ఇలాంటి వర్క్ చేయించుకోవచ్చండి. ఇది కూడా మన దగ్గర స్టిచ్చింగ్ ఏం లేదండి, ఓన్లీ వర్కే. ప్రజెంట్ చాలా సింపుల్ వర్క్స్ జరుగుతున్నాయండి. సీజన్ ఏం లేదు కదా, మ్యారేజ్ సీజన్ ఏం లేకపోయేసరికి అన్ని సింపుల్ వర్క్స్, హెవీ వర్క్స్ కాకుండా హెవీ వర్క్స్ కొన్ని జరిగినాయి, కొన్ని సింపుల్ వర్క్స్ జరుగుతున్నాయి. ప్రజెంట్ అయితే మ్యారేజ్ సీజన్ ఏం కాదండి. ఇంకా వచ్చేదంతా ఆగస్టులో అంతా సీజను, శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఇంకా పెళ్ళిళ్ళు స్టార్ట్ అవుతాయి మనకి. అప్పుడు హెవీ హెవీ వర్కులు బ్లౌజులు వస్తాయండి. అంతవరకు మనం ఈ సింపుల్ బ్లౌజెస్ చూడాల్సిందే. దీనికి వచ్చేసరికి అదండి శారీ పింక్ కలరు బాగుంది కదండి. పింక్ బ్లూ కాంబినేషన్ వచ్చేసరికి చాలా బాగుంది. శారీ కూడా చాలా బాగుంది. బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి దాని దాని మీద పింక్ పడేసరికి చూడటానికి కూడా చాలా నైస్గా అందంగా బాగుంది కదండి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఇది కూడా అంతే అండి, simple mirror work. Mirror work చాలా సింపుల్గా చేయించుకోవాలనుకునే వాళ్ళకి మిర్రర్ వర్క్ అనేది చాలా బాగుంటుందండి. ఎవర్ గ్రీన్ అండి, ఎప్పుడు మిర్రర్ వర్క్ అనేది ఎవర్ గ్రీను. ఎప్పుడు మనం ఎన్నిసార్లు చేయించుకున్నా చేయించుకుంటా చేయించుకుంటానే ఉంటామండి మిర్రర్ వర్క్ అనేది. అది ఓల్డ్ ఫ్యాషన్ అనేది అవ్వదండి. ఎప్పుడు ఏ ఏ సీజన్లో అయినా సరే కంపల్సరీ ఒకటో రెండో మిర్రర్ వర్క్ బ్లౌజెస్ అని తగులుతూనే ఉంటాయి. మిర్రర్ వర్క్ అనేది చేస్తూనే ఉంటాము. చాలా సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు మిర్రర్ వర్క్ ఎక్కువ చేయించుకుంటూ ఉంటారండి. కింద మిర్రర్ వర్క్ నెక్ అంతా మిర్రర్ వచ్చేసింది, మధ్య మధ్యలో కుందన్స్తో బుటీస్ ఇచ్చాము. ఈ హ్యాండ్ అండి, హ్యాండ్కి బార్డర్ లాగా వచ్చి సేమ్ అలాగే బుటీస్ వచ్చినాయి. ఇది కూడా చాలా బాగుంటుందండి మిర్రర్ వర్క్ కూడా. బ్లౌజ్ మనం ఇలా చూడటం కంటే కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. మిర్రర్ వర్క్ కూడా నైస్గాను ఉంటుంది, స్టైల్గాను ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాంటి వర్కులు మరెన్నో సింపుల్ హెవీ అన్నీ మన పద్మ బొటెక్లో మన జ్యోతి క్రియేషన్స్లో నేను అప్లోడ్ చేస్తున్నానండి. మీ అందరూ చూస్తున్నారు, చాలామంది చాలామంది అలా చూసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ చేయండి, మీకు మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా ఉంటే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్స్ పెట్టిన వాళ్ళని కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది, మీ లైక్ అనేది మాకు ఇస్తూ ఉంటే మేము ఇలాగే ఇంకా డెవలప్ అయ్యి మీకోసం కొత్త కొత్త వర్క్లన్నీ తీసుకొని వచ్చి నేను పెడుతుంటానండి. Please support me, please like me, please subscribe my channel. Thank you for watching.